హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి కోడిగుడ్డు ఉల్లికారం అండి. చాలా బాగుంటుంది టేస్టీగా వైట్ రైస్లో తింటే. ఈ కోడిగుడ్డు ఉల్లికారానికి కావాల్సిన ఐటమ్స్ పదార్థాలు చూద్దామా. కోడిగుడ్లు అండి, కోడిగుడ్లు, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, జీడిపప్పు, ఆయిల్ అండి, కొత్తిమీర, కరివేపాకు, పైన వేసుకోవడానికి ధనియాల పొడి. కోడిగుడ్డు ఉల్లికారానికి కావాల్సిన పదార్థాలు చూసారు కదా. ఇప్పుడు మనం ఈ కోడిగుడ్లని కుక్కర్లో ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు మనం ఉడకబెట్టుకోవాలి నీళ్ళల్లో. ఈ గుడ్డు మూలిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ముందు మనం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని పొయ్యి మీద పెట్టించుకొని ఉడికించుకోవాలి. ముందుగా మనం కోడిగుడ్డు ఉల్లికారానికి ఒక మిక్సీ గిన్నె తీసుకొని మనం ముందుగా ముక్కలు కోసుకున్న ఉల్లిపాయల్ని మిక్సీలో వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, తగినంత ఉప్పు, రెండు స్పూన్లు కారం. దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం అండి. కోడిగుడ్లు బాగా ఉడికినాయండి. మనం ఇప్పుడు చిన్న మూకుడుతో తీసుకొని ఉడకబెట్టుకున్నామండి కోడిగుడ్లు. పైన చెక్కు ఉంటుంది కదా, అది తీసుకొని చక్కగా పక్కన పెట్టుకోవాలి. ముందు శుభ్రం కడుక్కుందాం. ముందుగా మనం అండి ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ వెలిగించిన తర్వాత కొంచెం ఆయిల్ పోసుకుందాం. జీడిపప్పుని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న జీడిపప్పు చక్కగా నూనెలో ద్వారగా వేయించుకోవాలి.
చక్కగా అట్లాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం ఇట్లా వేయించుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకొని పైన చెక్కు తీసుకున్నాం కదండి, ఇట్లా తీసుకోవాలి. ఈ గుడ్ని మనం చక్కగా ఇలాగా రెండు వైపులా ఘాట్లు పెట్టుకుంటే చక్కగా ఉప్పు కారం అందులో వెళ్తుంది. గుడ్లన్నింటినీ ఇట్లా మనం చక్కగా రెండు వైపులా ఘాట్లు పెట్టుకొని చక్కగా నూనె ఇట్లా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. ఇట్లా మనం ఘాట్లు పెట్టుకోకపోతే అండి గుడ్డు తేలుతుంది నూనెలో. ఇట్లా ఘాట్లు పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకు తేలకుండా చక్కగా నీట్గా ఉప్పు కారం అయ్యి లోపలికి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట ఈ గుడ్డు. ఇట్లా మనం నూనెలో వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకొని ఇవి కూడా చక్కగా వేగినాయండి. మనం ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం. ఇదే మూకుట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా జీలకర్ర, కరివేపాకు, తర్వాత మనం మిక్సీలో పట్టుకున్నాం కదండి ఉల్లికారం, దీన్ని యాడ్ చేసుకోవాలి.
నూనెలో చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, తగినంత ఉప్పు, ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా మనం ఇట్లా వేయించుకోవాలి. దీనికి గరం మసాలాలు పెద్దగా ఏం పట్టవండి, ఓన్లీ ధనియాల పొడి, అల్లం చిల్లిపాయ మాత్రమే. శుభ్రంగా ఈ ఉల్లిపాయ ముద్ద వేగిన తర్వాత ఉల్లిపాయ కారం మనం ముందుగా నూనెలో ఫ్రై చేసుకున్న గుడ్డుని ఇందులో వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు, ఇంకొకసారి వేయించుకోవాలండి, చక్కగా దోరగా వేయించుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం ధనియాల పొడిని కొంచెం వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర మూసుకొని చక్కగా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, సింపుల్ కోడిగుడ్డు ఉల్లికారం చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నం వడ్డించుకుంటుంటే. చూసారుగా ప్రాసెస్. గుడ్లు ముందు ఉడకబెట్టుకోవాలి. పైన చెక్కు తీసుకొని చక్కగా ఘాట్లు పెట్టుకొని గుడ్డుకి నూనెలో ఫ్రై చేసుకొని, జీడిపప్పు కూడా నూనెలో ఫ్రై చేసుకొని ఎలా చేసాను చూసారు కదా. ఈ ఉల్లికారం కూడా ఎట్లాగా ప్రిపేర్ చేశాను చూసారు కదా. అలాగే మీరు కూడా చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. కోడిగుడ్డు ఉల్లికారం, జీడిపప్పు కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా వేగాలండి ఉల్లికారం అనేది బాగా చక్కగా వేగితే పచ్చివాసన పోయేంత కూడా వేయించుకోవాలి. చూసారా జీడిపప్పు కూడా ఎంత బాగుందో. గుడ్డు అంతేనండి, కోడిగుడ్డు ఉల్లికారం రెడీ అయిపోయింది. చక్కగా అన్నంలో వడ్డించుకుని తింటే కమ్మగా ఉంటుందండి, మామూలుగా ఉండదు. కారం జీడిపప్పు కూడా వేసాం కదా, చూసారా ఎంతో టేస్టీగా తయారైన కోడిగుడ్డు ఉల్లికారం. ఈ వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?